ప్రకాశం జిల్లా ముండ్లమూరులో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, బూచేపల్లి వెంకాయమ్మ ఆధ్వర్యంలో మన ఊరికి మన శివన్న ఎన్నికల ప్రచారం నిర్వహించగా ఆ గ్రామ మహిళలు డాన్సులు వేస్తూ కేరింతలు కొడుతూ అశేష జన నీరాజనం నడుమ బూచేపల్లికి భారీ గజమాలతో సత్కరించిన అనంతరం ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగింది. అనంతరం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కుమార్తె వెంకాయమ్మ, సుబ్బారెడ్డి మనవరాలు నాయకులతో కలిసి గడప గడపకు వెళ్లి వచ్చే ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మా నాన్నగారు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఆయన వెంట జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ మరియు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
నేను బూచేపల్లి సుబ్బారెడ్డి వెంకాయమ్మ మనవరాలిని. అందరూ మా నాన్నగారికి ఓటేసి జగన్ మామని గెలిపించండి. జగన్ మామని సీఎం చేయండి. ఇంకా మా నాన్నగారిని ఎమ్మెల్యే చేయండి. మీ అందరూ మా నాన్నగారికి మంచి మెజారిటీ తెప్పి తీసుకురావాలని కోరుకుంటున్నాను.
ఫ్యాను గుర్తుకే మన ఓటు, ఫ్యాను గుర్తుకే మన ఓటు, ఫ్యాను గుర్తుకే మన ఓటు, ఫ్యాను గుర్తుకే మన ఓటు. జై జగన్, జోహార్ వైఎస్ఆర్. దండ చేసిరమ్మా.